Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Vishwak Sen గారు, one second అండి.
Done. One last. Yeah, one last.
అక్కడి నుంచి ఇటు మారి మరీ క్వశ్చన్ అడగడానికి వచ్చాను. ఓకే,
ఇక్కడ నుండి ఎక్కువ రాలేదు యాక్చువల్, అందుకే నేను ఇటు చూస్తుండే.
అందుకే మీరు అటు చూడట్లేదనే నేనే ఇటు వచ్చాను.
అయ్యో చూస్తా, చెప్పండి.
సో సినిమా గురించి అందరూ అడిగేశారు. ఒక పర్సనల్ డౌట్, ఫ్యాన్గా ఒక హీరోకి మాస్ ఫ్యాన్స్ ఉంటారు, ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారు, లేడీ ఫ్యాన్స్ అందరూ కలిపి వచ్చారు ఏంటండి బాబు, ఏంటి ఆ క్రేజ్ అసలు?
అది definitely I'm blessed with it, అంతే. Happy and blessed with it. అడిగే రాజా.
హాయ్ అన్న. అన్న, ఇప్పుడు గ్లిమ్స్ చూసుకున్న, నెక్స్ట్ పోస్టర్లో చూసుకున్న సేమ్ జూనియర్ ఎన్టీఆర్ లుక్ కనబడింది అన్న. అంటే అతని రెఫరెన్స్ ఏదైనా తీసుకోవడం జరిగిందా? జనతా గ్యారేజ్ లుక్లా అనిపించింది అనేసి, అంటే అతని రెఫరెన్స్ ఏదైనా తీసుకోవడం జరిగింది?
కామన్ పాయింట్ ఎనర్జీ అయి ఉండొచ్చు మరి. Yeah.
Okay, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.